విశాఖలోని పాత డైరీ ఫారం సమీపంలో అత్యంత భక్తి శ్రద్ధలతో ముత్యాలమ్మ, కనకదుర్గమ్మ, అదేవిధంగా భూలోకమాత పండుగ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ నొడగల రాంబాబు మీడియాతో మాట్లాడుతూ ప్రతి ఏటా అమ్మవార్ల పండుగను అత్యంత వైభవోపేతంగా నిర్వహిస్తామన్నారు.
జరుగుతున్న.
ఆయుష్యాభి ఆరోగ్యాభివృద్ధి.
పూజా కార్యక్రమాలు, తర్వాత భజన కార్యక్రమాలు, కొన్ని కొన్ని కార్యక్రమాలన్నీ జరుపుతున్నాము. ఇదే విధంగా భక్తులందరూ ఈ యొక్క పూజా కార్యక్రమానికి ఈ తొమ్మిది రోజులు కూడా మా పూజా కార్యక్రమానికి అందరూ హాజరయ్యి భక్తులందరూ పూజలు జ జరిపించిన వాళ్ళకి అందరికీ కూడా నేను మరీ మరీ మీ డిఎస్పి తర్వాత nine Chaitanya J K nine T V
JK J K news ప్రతి ఏటా.
ఈ టీవీ ఛానల్ వారికి అందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ప్రతి సంవత్సరం కూడా మరి ఈ ఈ కార్యక్రమానికి మేము తర్వాత సాయంత్రం పూట వేలరు వేలరు కానీ లేకపోతే భజన కార్యక్రమాలు, కోలాటకాలు ఇవన్నీ జరుగుతాయి. ఇవన్నిటికీ ఈ యొక్క చుట్టుపక్కల ఈ మూడు ఇదే రామాలయం కానీ, విశాలాక్షి నగర్ కానీ, తర్వాత ఆదర్శ నగర్ కానీ, హనుమంతవాక ఏరియా ప్రజలందరూ మా యొక్క గుడికి వచ్చి ఈ యొక్క కార్యక్రమాలను అందరూ వచ్చి పూజా కార్యక్రమాలు జరిపించుకుంటారు. భక్తులు అందరూ మాకు అంతా బాగా సపోర్ట్ చేస్తారు. అదేవిధంగా మరి మాకు మా తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే గారు, భీమిలి నియోజకవర్గం ఎమ్మెల్యే గంటా గారు, అలాగే పశ్చిమ మా వంశీకృష్ణ గారు, వీరు కూడా మాకు మా గుడికి యొక్క పూజా కార్యక్రమాలకి ప్రతి సంవత్సరం కూడా హాజరవుతారు. వాళ్ళు కూడా పూజా కార్యక్రమాలకి వచ్చి పూజలు జరిపించుకున్నందుకు వాళ్ళు మరి ఎమ్మెల్యేలు కూడా మేము నా మా గుడి తరపున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అది మళ్ళీ మరో వారం కూడా అన్నసంతర్పణ కార్యక్రమం మళ్ళీ ఇదే రోజు మంగళవారం అన్నసంతర్పణ కార్యక్రమం జరుపుతాము. ఈ యొక్క అన్నసంతర్పణ కార్యక్రమానికి ఈ చుట్టుపక్కల భక్తులు, యావత్ భక్తులు అందరూ వచ్చి జయప్రదం చేస్తారని మరీ మరీ ఆశిస్తున్నాను.
ఏ తారీఖు ఎప్పుడు డేట్? అన్నదానం డేట్?
అన్నదానం ఆరో తారీఖు మంగళవారం పన్నెండు గంటల నుంచి అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. అదేవిధంగా మరి ఈ కార్యక్రమాలన్నీ నేను గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా నేను ఈ యొక్క అమ్మవారి పండుగ, అమ్మవారి జాతరలు అన్నీ నేను దగ్గరుండి నేను జరిపిస్తాను. ఆ తల్లి ఆశీస్సులతోనే ఈ కార్యక్రమాలు అన్నీ జరుగుతున్నాయి. అలాగే భక్తులందరూ కూడా మాకు ధన సహాయం కూడా ఏదో రకంగా ఇచ్చి అన్నదానం కానీ మిగతా కార్యక్రమాలు కానీ కొంత భక్తులు కూడా కొంత ధన సహాయం చేస్తారు. ఆ ధన సాయంతోనే అందరూ అందరూ సహకారాలతోనే నేను ఇక్కడ ఈ గుడి మెయింటైన్ చేస్తాను. కాబట్టి ఈ టీవీ ఛానల్కి మా ఊరి ప్రజలకి అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.